హాయ్ అందరికీ, ఈరోజు నా ఛానల్లో పొంగలన్నం ఎలా చేయాలో చూపిస్తున్నాను. పొంగలన్నం అంటే మామూలుగా రైస్తో చేస్తాం కదా, కానీ ఈరోజు నేనైతే దొడ్డు రవ్వ ఉంటుంది కదా, దాంతో అయితే చేశాను. నార్మల్ బియ్యంతో చేసేదానికంటే రవ్వతో చేస్తే ఇంకా టేస్ట్ చాలా బాగుంది. మామూలుగా ఈ రవ్వని గోధుమలతోటి తయారు చేస్తారు. ఈ గోధుమలతోటి తయారు చేసిన రవ్వలో బెల్లం కూడా కలిపి ఏదైనా వండి పెడితే వాటిలో ఉండే ఫైబరు, కార్బోహైడ్రేట్స్ రెండు కలిపి పిల్లలకి మంచిగా ఎనర్జీగా ఉండేలా చేస్తాయి. అందుకని చెప్పి నేనైతే ఈరోజు ఇది చేశాను. ముందుగా ఒక కప్పు రవ్వని కడిగి గిన్నెలో వేసిన తర్వాత 2 కప్పులు వాటరు, అలాగే 1 కప్పు పాలు రెండు కలిపి ఆ రవ్వలో వేసి పొయ్యి మీద పెట్టాలి. ఆ తర్వాత అది బాగా ఉడుకుతుంది కదా, ఉడికిన తర్వాత కట్ చేసుకున్న బెల్లాన్ని కూడా యాడ్ చేయాలి. లాస్ట్లో కొంచెం నెయ్యి అలాగే యాలకులు కూడా యాడ్ చేసి కలిపి సర్వ్ చేసుకుని తినడమే. వేడివేడిగా అయితే చాలా బాగుంటుంది, చల్లగా ఉన్నా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.